ఒక చిన్న ఊరిలో రఘు అనే యువకుడు ఉండేవాడు. అతనికి పెద్ద కలలు ఉండేవి. మంచి ఉద్యోగం సంపాదించి తన తల్లిదండ్రులను ఆనందంగా ఉంచాలని భావించాడు. కానీ అతని కుటుంబ పరిస్థితి సాదాసీదాగా ఉండేది. చదువుకోవడమే కష్టం. అయినా రఘు తన లక్ష్యాన్ని కోల్పోలేదు. ఒకరోజు రఘు పట్టణానికి వెళ్ళి ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ పరీక్షల కోసం సిద్ధమయ్యేవాడు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా అతనికి ఉద్యోగం రాలేదు. కొన్ని రోజులు భోజనం కూడా దొరకలేదు. ఇంకా ఏమీ చేయలేక విరిగిపోయిన మనసుతో రఘు తన ఊరికి తిరిగి వెళ్ళాలని అనుకున్నాడు. అప్పుడే రోడ్డు పక్కన ఒక పిల్లవాడు చెట్ల కొమ్మల్ని నరుకుతూ కనిపించాడు. కొమ్మ తెగిపోయి పడిపోతుంది అనుకున్న అది మళ్ళీ అతికిపోయింది. ఇలా మళ్ళీ మళ్ళీ చూసిన రఘు ఆశ్చర్యపోయాడు. రఘుని చూసి ఆ పిల్లవాడు నవ్వుతూ చెప్పాడు, అన్నయ్యా, తొందరగా నరికితే చెట్టు ఎదగదు, ఒకసారి సహనం అవసరం. ఆ మాటలు రఘుకి లోపల గట్టిగా తాకాయి. తన జీవితంలో కూడా అదే జరగబోతుందని అతనికి అర్థమైంది. కొంచెం సహనం, కష్టపడే తత్వం ఉంటే తప్పకుండా విజయం వస్తుందని నమ్మాడు. ఆ రోజు నుంచి రఘు మరింత కష్టపడి చదివాడు. ప్రయత్నాలు ఆపలేదు. చివరికి అతను గొప్ప ఉద్యోగం సంపాదించి తన తల్లిదండ్రులకు గౌరవాన్ని తీసుకొచ్చాడు. సహనం, పట్టుదల మరియు కృషితో ఏదైనా సాధించవచ్చు. బలహీనమైనదనుకున్న చెట్టు కూడా తన వేర్లు బలంగా చేసుకొని ఎదుగుతుంది. మనం కూడా కష్టాలని ఓర్పుతో ఎదుర్కొంటే విజయాన్ని దగ్గరవుతాం.